Srinu Anna famous.
అరే ఏమైంది, ఇంకా రెడీ కాలేదు? కూర చేసిన కమ్మగా వాసన వస్తుంది కూడా.
కమ్మ వాసన వస్తుంది, కొంచెం తిన్నాక చేద్దాం.
అరే మళ్ళీ అంత ఖరాబ్ అవుతుంది.
నిజంగా తిన్నాక చేద్దాం.
నాకు శారీ కట్టుకోబుద్ధి అయితే లేదు, ఇప్పే బుద్ధి అవుతుంది. నైట్ వేసుకుంటా మళ్ళీ రీల్ చేసిన తర్వాత.
తిన్నాక తిన్నాక తిన్నాకనే చేద్దాం.
మాట మీద ఉండవా నువ్వు?
మాట మీదనే ఉన్నా నేను, చెయ్య అంటలేను, చేస్తా అంటున్నా నేను.
ఎప్పుడు?
తిన్నాక.
తిన్నాక నిద్ర వస్తుంది అంటావు, గురక పెట్టి వంటవు ఇక.
ఏ అన్న, తిన్నాకనే చేద్దాం.
మాట మీద ఉండవా నువ్వు?
మాట మీదనే ఉన్నా నేను, చెయ్య అంటలేను, చేస్తా అంటున్నా నేను.
ఎప్పుడు?
తిన్నాక.
తిన్నాక నిద్ర వస్తుంది అంటావు, గురక పెట్టి వంటవు ఇక.
ఏ అన్న,
నీ గురించి నాకు తెలియదా? నీకు దండం.
అన్న పో చేద్దాం.
రీల్ కోసం ఇంత కష్టపెడుతున్నావు చూడు, అసలు వంట నేను చేయకుండా చేసుకపో, నేను ఒకదాన్ని రీల్ చేసుకుంటా అంటే అయిపోతుంది. నీ గురించి నాకు తెలియదా? నీకు దండం.
అన్న పో చేద్దాం.
రీల్ కోసం ఇంత కష్టపెడుతున్నావు చూడు, అసలు వంట నేను చేయకుండా చేసుకపో, నేను ఒకదాన్ని రీల్ చేసుకుంటా అంటే అయిపోతుండే కదా. నాది తప్పు ఉండే కదా, నాది తప్పు.
లేట్గా తెలుసుకున్నావు తప్పు నీదా.
మెంటల్ బాడుకోతోటి చాలా కష్టం అసలుకి. ఈ కూర మొత్తం పాడేస్తానే నువ్వు చెయ్యడు. మెంటల్ బాడుకోతోటి చాలా కష్టం అసలుకి. ఈ కూర మొత్తం పాడేస్తానే నువ్వు చెయ్యడు.
ఏం చేస్తున్నావే?
నువ్వు రీల్ తీయవు, ఏం లేదు.
నువ్వు రీల్ తీయకపోతే కూర పడుతురా చేతది.
తిన్నాక అంటావు, వండినాక అంటావు.
తినకుండా చేతది రీల్ చేసినాక తిన్నది. అన్నం పెట్టు.
అన్నం పెట్టంటావు, మళ్ళా రెడీ కాలేదు ఇంకా.
అందుకే ఇగో తిన్నాక మళ్ళీ నా డ్రెస్ ఖరాబ్ అవుతుంది. తిన్నాక మంచిగా మొహం కడుక్కొని చేస్తా.
చేస్తావు కదా? ప్రామిస్.
ఏ చేస్తా, మాట అంటే మాట. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పలే, చేస్తాను.
ఈ సీన్ గాని నేను ఎప్పుడు నమ్మగాని నువ్వే.
చేస్తానే. ఒట్టేసి ఒక మాట, ఒట్టేయకుండా ఒక మాట చెప్పలే, చేస్తాను.
ఈ సీన్ గాని నేను ఎప్పుడు నమ్మగాని నువ్వే.
చేస్తానే.
నువ్వు నవ్వకు, నాకున్న ఇరిటేషన్.
నాకు పెరిటేషన్ వస్తుంది.
నువ్వు నవ్వకు, నాకున్న ఇరిటేషన్.
నాకు పెరిటేషన్ వస్తుంది, చేస్తా.
నవ్వకు ప్లీజ్, దండం పెడితే నన్ను ఇరిటేషన్ తెప్పియకు.
ఏయ్ చేస్తా.
నవ్వకు ప్లీజ్, దండం పెడితే నన్ను ఇరిటేషన్ తెప్పియకు.
ఏయ్
అబ్బా అమ్మో భయం అవుతుంది నాకు. అబ్బా అమ్మో భయం అవుతుంది నాకు. చేసావుగా మంచిగా రెడీ, తిన్నాక మంచిగా రెడీ
మంచిగా రాలేదు.
సరే.
కొత్త బానీలు కొత్త డైగర్ వేసుకుని, కొత్త బానీలు కొత్త డైగర్ వేసుకుని.